చూడండి మా లెగ్ పీసులు ఎలా ఉన్నాయి. ఓ చూస్తున్నాగానే నీళ్ళు ఊరిపోతుంది, ఎందుకంటే fast time తింటున్నాం మరి చికెన్ మండి. అబ్బబ్బబ్బబ్బబ్బ వర్షము బీభత్సంగా కొడుతుంది అప్పో. చికెన్ మండికి వర్షానికి రెండు కాంబినేషన్ సూపర్. అసలు ఇంత బాగా చికెన్ మండి వస్తాను లేదు అని కానీ భయంతోనే చేసినాం కానీ. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అబ్బా. మరి ఈరోజు స్పెషల్ అసలు మన ఛానల్ అయితే చేయలేదు, ఇంక నేను కూడా ఎప్పుడు చూడలేదు తినలేదులే. కానీ ఆ బ్లాగ్ ఏంటంటే చికెన్ మండి చికెన్ మండి బ్లాగ్స్ అయితే చాలామంది చూసి ఉంటారు, మీరు కూడా చేసి ఉంటారు, ట్రై చేసి ఉంటారు. కానీ మన ఛానల్లో కూడా ఒకసారి చూడండి అబ్బా, చూసి ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన వీడియోని తొలిసారిగా చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చికెన్ మండి ఎలా ఉంటుందో మరి ఇప్పుడు చూ చూద్దామండి. మరి మరొక స్పెషల్ ఏంటంటే ఈ చికెన్ మండి లేక మనమైతే రైస్ చేయట్లేదు, అందుకోసమే జొన్న రొట్టి చికెన్ మండి మన స్పెషల్ బ్లాగ్ అదే ఇది. మరి ఫ్రెండ్స్, మరి ఎలా చేస్తామో, మరి సురేఖ ఎలా చేస్తుందో, మరి దానికి నాను సపోర్ట్ ఎలా చేస్తానో ఖచ్చితంగా అయితే మీరు చూడండి, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి మనమైతే బ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. Come on to follow me. పట్టు లైట్ బంద్ చేసుకో, నిదానం పోయి నిదానం పడా, ఎవరన్నా తోలుకొని పోయి అమ్మడా. నేనైతే ఇద్దరికి సరిపడా చికెన్ తీసుకొచ్చినాను. అంటే రెండు లెగ్ పీసులు, నాకోటి సురేఖోటి. కాబట్టి అబ్బా మనమైతే దీన్ని ఇప్పుడు వచ్చి తీసుకొచ్చిన తర్వాత దీన్ని పైన పైన తోలు అయితే తీసుకుందామండి. పైన పైన తోలు ఎందుకోసం తీసే తీసేయాలంటే మన చికెన్ మండి టేస్ట్గా రావాలంటే ఈ పైన తోలు పోతే బాగా వస్తుంది అనమాట. ఎందుకంటే మసాలా కానీ మనం పట్టించిన పసుపు కానీ ఇతర ఐటమ్స్ ఏమన్నా కానీ సూపర్ సూపర్గా పట్టేస్తుంది అనమాట. దీనికి నర నర్మకు పట్టేస్తుంది అనమాట. దీనికి మనకి టేస్ట్ వచ్చేటట్లా. మన ఛానల్ అయితే fast time చూస్తున్నాం, మీరు చాలా ఛానళ్ళు అయితే చూసిండొచ్చు, కాకపోతే మీరు కానీ చేసుకొని తినిండొచ్చు. కాకపోతే మన టేస్ట్ మన ఛానల్లో మన సురేఖ ఎలా చేస్తానో మీరు ఒకసారి చూడండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొత్తానికి వచ్చైతే తోలు తీసేయడం కూడా అయిపోయింది. మరి ఇంకా చూడండి బాయ్ ఎంత నీట్గా వచ్చింది చూడు, పీసు కనపడుతుంది కదా సురేఖ.
బాగానే సార్.
అది మొదటగా fast time కడిగేసుకుందామండి. కడిగేసిన తర్వాత చూడండి మా లెగ్ పీసులు ఎలా ఉన్నాయి.
బాబా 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 ఓ చూస్తున్నాగానే నీళ్ళు ఊరిపోతుంది. ఎందుకంటే fast time తింటున్నాం మరి చికెన్ మండి. చూస్తాం ఎలా ఉంటుంది. బాగా నీట్గా ఉంటా కడుక్కున్నాను మనమైతే.
ఓకేనండి. మరి మా ఆయన లెగ్ పీసులు కదా,
లెగ్ పీసులతోనే మరి మండి చేసేది.
లెగ్ పీసులు దాకి తెచ్చి మండి చేసేదానికైతే ఐటమ్స్లుగా కావలసిన ఐటమ్స్ కొబ్బరి, ఎల్లిపాయలు, ధనియాలు, బిరానాకు, మిరియా, ఎలాక బుడ్లు, జీలకర్ర, ఎలా ఎలా ఏ ఈ వీటి పేరు ఏమి,
లవంగాలు అవి. ఇది జాం జాంపత్రి, ఇది ఇది పనస పువ్వు.
పనస పువ్వు, జాన్ప
వీటన్నిటిని మరి ఇప్పుడు మిక్స్ చేసి పొడి చేసి అప్పటి లోపల నా పని నాన్న చేసుకుంటాను, నీ పని నువ్వు చేసుకో.
పెట్టుకుందాం. మరి
నువ్వు పొడి చేయదాన్ని ఏం చేస్తావా ఎట్లా చేస్తావో దాంట్లోకి వేసి పొడి అయితే అట్లా మసాలా ఐటమ్స్ అన్నీ పౌడర్ చేసే మరి.
నువ్వు ఏం చేసావు? అన్నీ ఏ పెట్టండి, ఏ పెట్టినా పౌరడు చేసేది ఒక్కటే. సరే ఓకే,
నేను అంత లోపల నేను ఈ చికెన్ ముక్కలకైతే మరి హోల్స్ అయితే పెట్టేస్తాను అప్ప బొక్కలు. ఎందుకంటే మసాలా మనకి బాగా దిట్టంగా బాగా అంటారు కాబట్టి మనము దీన్ని మరి తలాకోటి తెచ్చాను.
నీకోటి నాకోటి
నాకు లేకుంటే లేకుంటే నీకున్ని
రెండు నానే.
మరి
ఓకే,
ఇది ఇది ఇట్లా బక్కలు అనేది బాగుండాలి చూడు. ఎంత బక్కలు పొడుచుకుంటే మనకి ఆ మసాలా ఐటమ్ అంత దిగుతుంది, ఆవిరి కూడా అంత బయలు బయలు అవుతుంది అనమాట. నన్ను చూపెట్టలే, దీన్ని చూపెట్టు, తిప్పేసి ఇట్లా చూడు కనపడతా కదా బక్కలు.
కనపడొస్తాయి.
అబ్బా
ఫుల్ ఎంత లోపలికి ఉంటే అంత లోపలికి
ఇంతే మరి బాగా ఉడకాలి కదా. కారము మసాలా అంతా లోపల వరకు పచ్చాసన లేకుండా ఉంటుంది అనమాట.
అట్లా బక్కలు చిన్న చిన్నగా.
మరి సో మొత్తానికి వచ్చి ఇంకా రెండైతే హోల్స్ పెట్టడము, బొక్కలు పడడం అయిపోయింది. మరి ఇంకా చాలు మంచి నూనె, మంచి నూనె మాత్రం చాలు. మంచి నూనె బాగా బాగా వేసి తిక్కుదామప్ప దీన్ని. మంచి నూనెతోనే వేస్తే దీని కథ ఎంత అనేది తెలిసిపోతుంది మనకు కూడా.
ఇది ఉడకాలంటే కొంచెం టైం పట్టుకుంటుంది కాబట్టి ఫస్ట్ దీనికి పసుపు రాసేద్దాం. పసుపు రాసేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మనము మసాలా అయితే వేసుకుందాం మరి.
నేను చేతిలోకి వేస్తాను పట్టు.
చేతులకైనాకి అట్లా మరి ఉప్పు వేసుకుందామప్ప. అబ్బా మొత్తానికి వచ్చి చికెన్ మండి మనం చేసే చికెన్ మండి అద్రిపోవాలనుకో సురేఖ.
సరే, మసాలా అయితే రెడీ అయిందండి. మరి ఇప్పుడు అయితే పసుపు పట్టించినాం కదా మనం, ఈ మసాలా ఐటమ్స్లో అయితే అన్ని మరి పట్టించుకుందాము.
అదే అలా అబ్బా కారం వేసుకుంటా
వేస్తా
చూడు చాలా.
ఏ అంతే.
అబ్బా కారం వేసేసరికల్లా ఒక రకమైన వచ్చింది చూడు ఇప్పుడే. దాన్ని చూసి ఏమి చిత్రం కాదు, గింతడు దానికి కారం వేసినా అబ్బా అంటావు, ఉప్పు వేసినా అబ్బా అంటావు, చూసినా అబ్బా అంటావు అని మాత్రం అన్నది సురేఖ.
అస్సలు ఉడక గాలి ఫ్యాన్ లేదు, చెమటలు కాడతావు కానీ అయినా ఖచ్చితంగా చేయాలని కానీ ఫిక్స్ అయిన మరి రాత్రి ఏడైతుంది టైం. ఇప్పుడు ఈ టైంలో మేము ఛానల్ ఇక్కడ తీస్తున్నాం.
ఈ పెట్టలు మరి మనకు అనుకూలం ఉన్నప్పుడే మరి పొగలల్లా చర్చిలో ఈరోజు సండే.
ఆ టైం అయినా లాగ్ చేయాలంటే చెడిపోయిన ఫ్యాన్ చేపించుకురా అంటే చేపించుకురావు.
ఏమి ఇవన్నీ చెమటలే? అయ్యో మగం కడుక్కునేది అనుకునేది నాన్న. సో ఏం చేస్తావు, మాకు ఫ్యాన్ ఉన్నా ఫ్యాన్లో రిపేర్ ఉండదు, దానికి కనెక్షన్ ఉన్నా కనెక్షన్ ఉన్న లేనట్టే లెక్క.
రాదు.
అది సైడ్ పెట్టి పరేసినాను వైర్ అయితే. మరి ఏం చేస్తాం మరి, ఎంత చెమటలున్నా ఎంత ఉడుకున్నా మరి సురేఖకి మాకు చేసేంత వరకు తప్పదు.
పిల్లలు
పెట్టు
నీళ్ళు కాసేపు బాగా మరగని.
మరొక తాగి అవే పెట్టు నువ్వు ఫస్ట్ అది పెట్టు. అంటే ఆ ఉడుకు నీళ్ళు స్టీమ్కే అది లెవెల్ అయిపోవాలన్నమాట అది ఉడకల్లా. ఓకే పెట్టు.
అట్లా ఉండనే దాని మీద మూత ముచ్చల్లా. అది తీసుకుని వస్తాను తర్వాత.
వస్తుంది వస్తుంది.
మరి కాల్చని కాల్చుకునే చేతులు ఎవరికి ఎవరు వాద కదా ఇంకా.
ఏం లేదు, యా కాదు.
అంత కరెక్ట్గా అంత భద్రంగా పెట్టుకుంటే మరి అది తొందరగా మనకి ఆవిరి అనేది గుంజుతుంది. దాన్ని మనకి చికెన్ మండి అనేది రెడీ అవుతుంది అప్ప. మరి ఇది మాకు తెలిసిన విషయము, మరి మీకు తెలిసిన విషయము, మరి మీకు తెలిసినట్టు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
లేదు.
లేదు కదా, రా కొంచెం దాని మీద నిమ్మకాయ రసం పిండు. అప్పుడు మర్చిపోయామే, ఆ నిమ్మకాయ ఉండదు చూడు, తీసుకో. పది నిమిషాలకు ఒకసారి దాన్ని అట్లా తిప్పేసుకుంటుండల్లా ఉడికేంత వరకు.
అంత లోపలైతే మరి దీన్ని
అవునప్ప, మనకి రోస్ట్ అనేది ఉండాలి కదా కొద్దిగా, అందుకోసం మనం స్పెషల్గా రోస్ట్ తయారు చేసుకుందామండి ఈ చికెన్ మండిలోకి. ఇప్పుడు పచ్చడి మాదిరి దీంట్లోనే చేపు దాన్ని చేసుకుంటూ చేస్తే ఇవన్నీ టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మొత్తం మిక్స్ చేసుకో పట్టుకొస్తాం మరి సురేష్ సురేఖ ఇప్పుడు. కొత్తిమీర కూడా వేస్తావా? ఏయ్
కరివేపాకు వేస్తాము.
సర్లే, అదే
కొత్తిమీర, కరివేపాకు, ఉల్లగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, రెండు ఎల్లిపాయలు, కొంచెం ఇంత ఉప్పు వేసి
ఎల్లు ఉప్పులు తిప్పేట్లా. అబ్బా సూపర్ సూపర్. ఇప్పుడు పది నిమిషాలు అయిందప్ప. అడిగదా మా వాడిని వర్షం వచ్చా పగలల్లా ఎండ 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 ఎండ. అబ్బాయి మనకి గ్రేవ్ అయ్యేటట్లు అనమాట. మరి ఇప్పుడు చికెన్ మండి మండిలేకి గ్రేవ్ కోసం ఇప్పుడు అయ్యయ్యయ్యయ్యయ్యో.
పెట్టుకుంటే వస్తావు అన్నీ. ఏయ్ వానెక్కమనే ఇటా. అబ్బా హే ఇది రెడీ అయిందా? బంద్ చేయి బంద్ చేయి. అబ్బా రైట్. బయట చూస్తే వర్షము, లోపల చూస్తే చికెన్ మండి. సూపర్ సూపర్. అబ్బా కరెక్ట్ దాన్ని పక్కన పెట్టాల్సి ఉంటుంది. అదే అబ్బాబ్బాబ్బాబ్బా వర్షము బీభత్సంగా కొడుతుంది అప్పో. బయట చల్ల చల్లని వాతావరణం అన్న అయినా కూడా వర్షం పడేదే మేలే. కానీ అయిపోయినా రెడీ అయిందా?
రెడీ.
అమ్మాయ సురేఖ ఇంకా చపాతి అయితే ఇంకా రెడీ అయింది.
వర్షంకి బోని కొందరికి
ఇంకా జొన్న రొట్టె చేద్దాం అనుకున్నాం కానీ కాకపోతే ఇంట్లో పిండి అయిపోయింది కూడా మనకి చెప్పలేదు సురేఖ. అందుకోసమే ఇంకా ఇప్పటికిప్పుడు అంటే మనకి గిన్నె పెట్టుకొని ఎదుర్కొని అయితే కుదరదు కాబట్టి ఇంకా ప్రజెంట్ ప్రస్తుతానికైతే చపాతీ చేసింది. అబ్బా రెడీ అయిందబ్బా చికెన్ మండి అయితే రెడీ అయింది. చాలు. అబ్బా ఏయ్ చపాతీ సూపర్ సూపర్ ఉందప్పా. చికెన్ మండి అయితే చూడలేదు, దగ్గర దగ్గరికి పెట్టి దీన్ని కనపడతానే నీకు బాబా బాబా. కాకపోతే దీని మీద కొంచెం గ్రే ఉండేటట్ల సురేఖ అయితే మంచి తెలివి ఉపయోగించింది. మొత్తానికి వచ్చి అనుకున్నట్లుగానే చికెన్ మండి అయితే చేసేసినాము. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఫస్ట్ ఇంకా మేము అనుకున్నప్పుడైతే ఇది మనం స్టార్ట్ చేసినప్పుడు వర్షం ఏం లేదు. మన చికెన్ మండికి వర్షానికి రెండు కాంబినేషన్ సూపర్.
లేదు ఇప్పుడే
బయట ఏమో వర్షము, వేడి వేడి చికెన్ మండి ఇక్కడ సూపర్.
వేడి వేడి
రెండు టేస్ట్ చేసి చూద్దాం.
కాలుతుందా?
ఏం లేదులే, చల్లగైంది, బాగుంది, సూపర్ ముక్కగా.
కాలుతుందా?
సూపర్ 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 అండి. మరి అసలు ఈ చపాతీలు పెట్టుకుంటే ఎట్లుంటాను ఏం కాదు, ఉత్తదైతే మాత్రం చాలా సూపర్గా ఉంది.
మరొక
అయితే అసలు ఇంత బాగా చికెన్ మండి వస్తాను లేదు అని కానీ భయంతోనే చేసినాము, కానీ భయపడుతూ భయపడుతూ చేసినాము. నంబర్ వన్ దిగింది తప్ప చికెన్ మండి అయితే పీసులు పీసులు సూపర్ సూపర్ ఉడికినాయి. మళ్ళీ మామూలు కాదు అస్సలు గింత పచ్చి వాసన అనేది ఏమేం లేదు. అబ్బా బాబా. సో ఫ్రెండ్స్, మరి చికెన్ మండి అయితే సురేఖ చాలా చాలా సూపర్ గా నంబర్ వన్ గా చేసింది. బయట వర్షానికి లోపల ఇంట్లోనేమో చికెన్ మండి కాంబినేషన్ సూపర్. ఇంకా సెట్ అయ్యింది ఇంక రెండు అవట్లకి. ఇంకా బయట చల్ల చల్లగా, లోపలేమో వేడి వేడిగా గుమగుమలాడుకుంటూ మరి చికెన్ మండి మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా అయితే. ఒకవేళ మీరు తిన్నా చూసినా ఈ రెండింటిలో ఏది చేసినా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మేము చేసిన ఈ చికెన్ మండి కూడా మరి మీరు చేసిన చికెన్ మండికి ఏమైనా తేడాలు ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఖచ్చితంగా అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి చికెన్ మండి బ్లాగ్ తో ఈ నైట్ ఇంకా గుడ్ నైట్. ఆయన మూడు గంటల అప్పుడు చాలు చేస్తే ఈ టైం అయింది. మరి ఇంకా ఎనీవే ఎంత సమయమైనా పర్వాలేదు కానీ బ్లాగ్ అయితే సూపర్ గా వచ్చింది. చికెన్ మండి అయితే నంబర్ నంబర్ వన్. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామప్పా.
అంతవరకు బాయ్.
ఓకే.